నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ మాడేకర్ చారిటబుల్ ఐ హాస్పిటల్ రేకుర్తి వారి సహకారంతో చింతకుంట గ్రామ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి కంటి పొర ఉన్నవారికి రేకుర్తి ఐ హాస్పిటల్లో ఉచిత కంటి పొర ఆపరేషన్లు చేయడానికి శ్రీ చింతల ప్రభాకర్ రేకుర్తి ఐ హాస్పిటల్ సీనియర్ టెక్నీషియన్ గారి ద్వారా దాదాపు నూట యాభై మంది ప్రజలకు కంటి పరీక్ష చేసి అందులో నుండి దాదాపు నలభై మంది కంటి పొర ఆపరేషన్లు అవసరం ఉన్న వారిని మాత్రమే సెలెక్ట్ చేసి వారిని రేకుర్తి ఐ హాస్పిటల్కు తీసుకెళ్లి ఆపరేషన్ చేయడానికి నిర్ణయించడం జరిగినది.
కూర్చుంటుంది మంచిగా.
నేను రాని.
ఇలా లేదు, ఉండు తాత, కూర్చో, ఎటున్నాను కూర్చో. ఇద్దరిది తాత ఎటు పోతావు? ఆడ కూకుంటే పని, ఈడ కూకుంటే పని.
ఒక్క సిమెంట్ బ్యాగ్ వేసి పంపి.
అవి అప్పుడు రాయించుకుని అయిపోయిందా?
ఏదా ఇట్లా ఇంకా పని చెప్పి
పొద్దుగాలే వస్తాంటే.
వీటికి.
మా మామ మామని ప్రెసిడెంట్ చేయాలి.
టైంకి వచ్చినాక ఫోన్ చేయొచ్చు అనుకున్నా. మా మామని ప్రెసిడెంట్ చేస్తే సూపర్ ఉంటుంది. ఈ మా ఈ మామ ప్రెసిడెంట్, ఈ మామ సెక్రటరీ.
సీతారామ లైన్లో ఉన్నాడు కదా.
అదే ఈ మామ ప్రెసిడెంట్, ఈ మామ
ఇవ్వరు రమ్మన్నా డ్రైవర్ లేరట. బాయనా లేవు.
నువ్వు చాయ్ తాగు.
మీరు సినిమా చేస్తారా చెప్పు.
పిలు పిలుస్తా అంకుల్, చాయ్ తాగు అంకుల్. ఇగో
అరవై అరవై నంబర్ కదా మీది. ఆపరేషన్ అవసరం ఉంటే చేస్తారమ్మా ఫ్రీగా.
మీకు అవసరం ఉంటే చేస్తారమ్మా, చెప్తారు మళ్ళీ, ఏం భయపడకు.
తెల్ల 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 రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఫ్రీగా చేస్తారు.
పోతుంటే పోతుడే.
మీ ఇప్పుడు ఏజ్ ఎంతనా?
One twenty two by seventy. Lachaiah, Lachaiah ఎటువానే? మళ్ళీ ఈమె కూర్చుంటుంది. పిలిచినా? నీ పేరు పిలిచినావా? వద్దమ్మా, నీ పేరు పిలవలే.
విలువలే కదా ఇంకా.
నువ్వు లేవు.
అందరికీ నమస్తే. ముందుగా చింతకుంట గ్రామ ప్రజలకు, చింతకుంట గ్రామ నాయకులందరికీ కూడా మా లయన్స్ క్లబ్ మంకమ్మ తోట తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు లయన్స్ క్లబ్ కరీంనగర్ మంకమ్మ తోట ద్వారా రేకుర్తి ఐ హాస్పిటల్ సౌజన్యంతో, వారి సహకారంతో I camp అంటే కంటి చూపు మందగించిన వారికి మరియు కంటి పొర ఉన్న వారికి పరీక్షలు నిర్వహించి రేకుర్తి కంటి ఆసుపత్రిలో మంకమ్మ తోట లయన్స్ క్లబ్ ద్వారా ఉచిత ఆప కంటి చికిత్సలు, ఆపరేషన్లు చేయించడానికి ఈరోజు క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు మన చింతకుంట గ్రామ ప్రజలు, మా లయన్స్ క్లబ్ మెంబర్స్ దొనపాటి సురేందర్ రెడ్డి మా లయన్స్ క్లబ్ మెంబరు, మరియు సల్వాజ్ తిరుపతి గారు, దొనపాటి రవీందర్ రెడ్డి గారు, దొనపాటి సీతారాం రెడ్డి గారు, పొంగోని దామోదర్ గారు, ఎడవెల్లి రాజారెడ్డి గారు, మరియు లయన్స్ క్లబ్ గుండోజు వేణుగోపాల్ గారు, శ్రీపతి శంకర్ శ్రీపతి వెంకటేశం గారు, జుంగి శంకరయ్య గారు, వీరందరి సౌజ వీళ్ళందరూ కూడా ఈ క్యాంపులో పాల్గొంటున్నారు. అలాగే రేకుర్తి హాస్పిటల్ సీనియర్ టెక్నీషియన్ చింతల ప్రభాకర్ గారు వారు కంటి పరీక్షలు నిర్వహిస్తూ ఆపరేషన్కు అర్హత ఉన్నవారికి, ఆపరేషన్ అవసరం ఉన్న వారిని సెలెక్ట్ చేసి క్యాంప్ కొరకు రేకుర్తి హాస్పిటల్కి పంపడం జరుగుతుంది. అక్కడ వారిలో వారిని పరీక్షలు నిర్వహించి షుగరు మరియు బీపీలు నిర్వహించి చికిత్స చెక్ చేసి అందరి అర్హులైన వారికి అక్కడ ఉచితంగా కంటి పొర ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. అట్టి కంటి పొర ఆపరేషన్లు తేదీ ఈ రెండు మూడు రోజుల్లో నిర డిసైడ్ చేసి వారికి చెప్పడం జరుగుతుంది. వారు అక్కడ బస్సు పంపిస్తే ఆ బస్సు ద్వారా కరీంనగర్ రేకుర్తి హాస్పిటల్కి వచ్చినట్టయితే అక్కడ ఆపరేషన్ ఉచిత ఆపరేషన్లు చేసి మరియు ఇంటి దగ్గర ఇక్కడనే చింతకుంట గ్రామంలోనే దించడం జరుగుతుంది. నేను లయన్స్ గుండో lion Gundoju Lakshmaiah, Lions Club of Karimnagar Mankamma Thota, past region chairperson and micro cabinet D G official visit మరియు చింతకుంట మరి Rekurthi hospital school camp coordinator.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట కరీంనగర్ వారి ఆధ్వర్యంలో చింతకుంట గ్రామంలో మా Lions Club of Karimnagar charitable doctor Madekar eye hospital మా సహకారంతో ఈ గ్రామంలో ఎవరికైతే కంటి ఆపరేషన్ అవసరం ఉందో వాళ్ళందరినీ దాదాపు యాభై మంది రావడం జరిగింది. వారిలో దాదాపుగా కంటి ఆపరేషన్కు ఇప్పటి వరకు పది మందిని గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైతే ఉన్నారో వారందరినీ వచ్చిన తర్వాత గుర్తించి ఇక్కడనే బీపీ పరీక్షలు చేసి కంటి ఆపరేషన్ అవసరం ఉన్న వారిని అందరినీ మా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక డేట్ ఇస్తాం. ఆ డేటు వచ్చిన రోజు మొత్తం ఉచితంగా ఉచిత రవాణా, ఇందులో ఉచిత భోజనం, ఉచిత వసతి, ఉచిత కంటి పరీక్షలు, కంటి పరీక్షలు అయిన తర్వాత వారికి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించటం నిర్వహించటం కృషి చేసినటువంటి గ్రామస్తులకు మరియు లయన్స్ క్లబ్ మంకమ్మతోట లక్ష్మయ్య మరి బృందానికి మా హాస్పిటల్ తరఫున కృతజ్ఞతలు.
అందరికీ నమస్తే. ముఖ్యంగా మా లైన్ మెంబర్లు అయినటువంటి దోనపాటి సురేందర్ రెడ్డి గారు, సీతారామరెడ్డి గారు, అలాగే సల్వాజీ తిరుపతి గారు, ఇంకా ఇక్కడి నుండి ఈ గ్రామం నుంచి దాదాపు ఆరుగురు మా లయన్స్ క్లబ్ మంకమ్మతోట మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ
రిక్వెస్ట్
రిక్వెస్ట్, వాళ్ళ కోరిక మేరకు మేము గత రెండు నెలల నుంచి పెడదాం పెడదామని అనుకొని ఈరోజు మాకు టైం ఇచ్చారు ఐ హాస్పిటల్ రేస్ప రేకుర్తి వారు.
కోరిక మేరకు.
ఈరోజు పెట్టడం జరిగింది. Thank you.